హలో అండి, నమస్తే, welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఒక్కొక్క ప్లేస్లో బిర్యానీ అనేది ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. అలానే ఆ ప్లేస్కి తగ్గట్టు ఆ బిర్యానీ అయితే ఫేమస్ అవుతుంది. అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేసేది Tamil Nadu special Dindigul special Thalappakatti chicken biryani. ఈజీగా అయిపోతుంది, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైం అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం మనము చిట్టి ముత్యాల రైస్ తీసుకోవాలి. దీన్ని జీరక సాంబార్ రైస్ కూడా అంటారు. మన సైడ్ అయితే చిట్టి ముత్యాల రైస్ అనే అంటారు. దీన్ని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఈ రెసిపీ మనకు తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మంచిగా వాటర్ స్ట్రెయిన్ చేసుకొని తర్వాత నార్మల్ వాటర్ వేసుకొని నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని కూడా మంచిగా వాష్ చేసి సైడ్కి పెట్టేసుకున్నాను. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, ఒక మూడు లవంగాలు, ఒక మూడు చెక్క ముక్కలు చిన్నవి, అలానే కొంచెం పువ్వు, స్టార్ పువ్వులో ఒక రెండు రెక్కలు మాత్రమే వేసుకున్నాను. అలానే ఆకు, కొన్ని ధనియాలు ఒక టేబుల్ స్పూన్, అలానే కొన్ని జీడిపప్పు. ఇదంతా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది సైడ్కి పెట్టేసుకొని ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, అలానే అల్లం ముక్కలు, అలానే వెల్లుల్లి ముక్కలు, అలానే ఒక చిన్న పిరికెడన్ని కొత్తిమీర, అలానే పిరికెడన్ని పుదీనా. మీకు ఇష్టం ఫ్లేవర్స్ అంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, లేదు అంటే నార్మల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలానే నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది దానివల్ల. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, ఆ ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది మంచిగా పచ్చి వాసన అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా కూడా వేసుకోవచ్చు, అలా వేయకుండా కూడా. చూసారా, మంచిగా కలర్ అనేది ఇక్కడ చేంజ్ అయిపోయింది, కింద అడుగంటడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని ఒక నిమిషం మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మనకు స్మెల్ దానివల్ల బాగా వస్తుంది, అసలు గుమగుమలాడిపోతుంది ఇల్లంతా. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కారం వేయడం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. ముందే ఆయిల్ అంతా పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. అలానే సరిపడంత ఉప్పు, చికెన్కి సరిపడంత ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం చికెన్ పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి మనకు స్టవ్ అనేది. ఇక్కడ మనకు ముక్క కొంచెం కలర్ ఇలా చేంజ్ అయింది అన్నప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోవాలి. అందులో వాటర్ అది ఉంటే ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. మనకు ముక్క సాఫ్ట్ అయ్యే వరకు మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. అప్పుడు మనకు కొంచెం ముక్క అనేది సాఫ్ట్ అవుతుంది. ఇలా మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడగంటిపోతుంది మనకు కూర అనేది. ఫైనల్గా ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను, సో నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. అలానే రైస్కి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలానే కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. ఇక్కడ వాటర్ అన్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఒక్కసారి కలిపేసేయండి. మూత పెట్టేసి పెడితే మంచిగా వాటర్ అనేది తొందరగా ఉడికిపోతాయి. ఇక్కడ చూసారా, మంచిగా వాటర్ అనేది మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. మీరు నార్మల్ రైస్తో కానీ బాస్మతి రైస్తో కానీ చేస్తే అంత టేస్టీగా ఉండదు. వీటికి మెయిన్ ఇంపార్టెంట్ ఈ రైసే, చిట్టి ముత్యాల రైసే. ఇలా ఒక్కసారి కలిపేసి విడిచిపెట్టండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఒక రెండు పది నిమిషాలు అలానే ఉండాలి. మనకు రైస్ అనేది కొంచెం పైకి తేలాలి. చూసారా, ఇలా రైస్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం ఫైనల్గా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చూసారా, రైస్ కూడా మంచిగా పైకి తేలింది కదా. ఇప్పుడు మీరు కావాలంటే కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ తీస్తే సరిపోతుంది. లేదు అంటే ఇలా నార్మల్గా మూత పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెడితే మనకు మంచిగా దమ్ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ విడిచిపెట్టాలి. చూసారా, ఇలా పక్క నుంచి పొగ వస్తుంది. ఇప్పుడు మనకు బిర్యానీ అనేది కుక్ అయిపోయినట్టే, దీన్ని తీసేసుకోవచ్చు. చూసారా, బిర్యానీ మంచిగా కుక్ అయిపోయింది. అయితే వేడి మీద బిర్యానీ కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ చల్లగా అయ్యాక పొడి పొడిగా ఆడుతూ చాలా బాగుంటుంది. చూసారా, వేడి మీద కొంచెం తేమగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయ్యాక చాలా పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనైతే ఇకైతే నేనైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇది ఇలానే తిన్నా బాగుంటుంది, లేదంటే చికెన్ సిక్స్టీ ఫైవ్తో కానీ రైతాతో తింటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీ ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.